INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. గంజాయి నిర్మూలన జిల్లాగా విజయనగరంను తీర్చిదిద్దేందుకు పోలీస్ బాస్ వకుల్ జిందాల్ అవిశ్రాంతంగా అలుపెరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. విజయనగరం కళాశాలలో సంకల్పం పేరుతో చైతన్య కార్యక్రమాలు చేపడుతూనే ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు సంకల్పంతో ఓ గీతాన్ని కూడా రచించి ఆపై పాడించి రికార్డు చేయించి జన బాహుళ్యంలోకి తీసుకొచ్చారు. ఆ గీత రచన, స్వరకల్పన, గానాన్ని అందించిన కాకర్ల గాంధీ మాస్టర్ని నేడు పోలీస్ ఆఫీసులో ఘనంగా సత్కరించారు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. ఈ కార్యక్రమాన్ని ప్రజలకు మరింత చేరువ చేసేందుకు గాను ప్రత్యేకంగా రూపొందించిన సంకల్పం గీతాన్ని, పోస్టర్లను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అదనపు S P P Soumyalatha, Bhogapuram rural C I G Ramakrishna, S B C I R V K R J Chowdary, Vizianagaram rural C I B Lakshmanarao, Nellimarla S B S I B Ganesh, Kakarla Gandhi మరియు ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
విజయనగరం జిల్లా గౌరవ superintendent of police Shri Vakul Jindal గారి మదిలో సంకల్పమైనటువంటి మాదక ద్రవ్యాలపై నివారణ గీతం రచన, స్వరకల్పన, గానం మీ గాంధీ కాకర్ల.
గంజాయి జోలికి పోవద్దు తమ్ముడు, పోలీసుకి చిక్కావో లాఠీతో కుమ్ముడు. గంజాయి జోలికి పోవద్దు తమ్ముడు, పోలీసుకి చిక్కావో లాఠీతో కుమ్ముడు. చట్టం కళ్ళు కప్పి తప్పించుకోలేవు ఎప్పుడు. కాలేజీ ఏజిలోన చెయ్యరాని తప్పులు ఆ పైన తెచ్చిపెట్టు నీకెన్నో తిప్పలు. బంగారమంటి భవిష్యత్తు ఉంది, బంగారమంటి భవిష్యత్తు ఉంది, మత్తులోన మునిగితే బ్రతికే చిత్తవుతుంది. గంజాయి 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 జోలికి పోవద్దు తమ్ముడు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.